ముస్తాబాద్ మండల కేంద్రంలోని ఇందిరమ్మ కాలనీలో 2 నెలల నుండి మంచినీరు సరఫరా నిలిచిపోవడంపై మహిళలు ఆందోళన చేపట్టారు. వర్షాకాలంలో కూడా నీటి ఎద్దడి తప్పడం లేదని ముస్తాబాద్ మండల కేంద్రంలోని ఇందిరమ్మ కాలనీ మహిళలు ఖాళీ బిందెలతో ఆందోళన చేపట్టారు. 2 నెలలుగా మంచినీరు రావడం లేదని గతంలో సర్పంచ్ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నీటి సమస్యను పరిష్కరించాలని వారు కోరారు. ఈ ఆందోళనలో గడ్డం అనసూయ, లింగమ్మ, మమత, రాజేశ్వరి, భీమమ్మ, సుగుణ, రాధమ్మ, లత తదితరులు పాల్గొన్నారు.
మా కాలనీకి మొత్తం సర్పంచ్కి చెప్పినా ఎవరికి చెప్పినా పట్టించుకుంటలేరు. బోరు బీడు చేస్తామని అంటే బోరు బీడు చేసిండు, అది సుఖ చక్కగా నడతలేదు. ఇంతమంది ఇప్పుడు ఏ 100 మంది కంటే ఎక్కువ ఉన్నారు ఇంట్లో. ఆ బోరింగ్ నీళ్ళు కొట్టలేక సత్తూరు లైన్ పడుతున్నాయి, తెల్లని తగ్గొట్టుడే పొద్దున్న తగ్గొట్టుడే ఆడ కొట్టుకుంటుర్రు జనము. మరి ఎందరికి చెప్పినా వాళ్ళు పట్టించుకుంటలేరు. మేము అక్కడికి పోయినా కానీ ఇప్పుడు అత్త ఉన్నారు, ఇటు దాకా సుఖ రాలేరు వాళ్ళు.
సర్పంచ్ చెప్తే ఏమండమ్మా?
సర్పంచ్కి చెప్పినాము, సర్పంచ్కి చెప్తే ఏమంటాడు, అమ్మాడ పైపులు వలిగిపోయినాయి, పైపులు వలిగిపోయినాయి, ఇంట్లోకి వచ్చే ఆమ్దాని ఏం లేదంటుర్రు వాళ్ళు.
ఆయనకు ఆమ్దారు కావాలట.
ఏం ఆమ్దాని కావాలి
ఏమవుతాను మరి? ఇంట్లో బిల్లు కట్టనే పడుతుంది, నల్ల బిల్లు కట్ట, నల్ల బిల్లు మేము తీసుకున్న వాళ్ళం కడతాను,
అందరం కడుతున్నాం నల్ల బిల్లు.
ఇప్పుడు?
ఇక
గరిపత్తి కడుతూనే ఉన్నాము, కరెంట్ బిల్లు కట్టుకునే పడుతుంది. మరి ఇంకేం ఆమ్దాని కావాలి? మరి ఇంటికి వచ్చే ఆమ్దాని ఏం లేదంటే మరి ఇంకేం ఇస్తారో మరి అది ఇక వాళ్ళకి ఎరక.
అలా లైట్లు ఉన్నాయి, అలా లైట్లు లేవు.
ఎన్ని రోజులే సర్పంచ్ చెప్పి?
సర్పంచ్ చెప్పి మాలేస్తారు, ఎప్పుడు వస్తూనే ఉన్నాడు, ఎప్పుడు పోడు చెప్తూనే ఉన్నాము.
వెయ్యి రూపాయలు
మొన్న వచ్చిండు కదా.
మొన్న సుఖ వచ్చి చూసిపోయిండు, పైపులకు పైసలు కావాలి, బాగా పడతాయి అమ్మ పైసలు మెల్లగా పిడి చేస్తామని ఆయన అంటుండు. మరి రోడ్లు చేయబట్టి పైపులు కలిగిపోయాయట. మరి అవన్నీ సాల్వ్ చేసిన వాళ్ళు కాదు, మరి ఇండ ఏదైనా ఒకటి చేసిన వాళ్ళు కాదు.
మరి మర్చికో 1000 రూపాయలు ఇమ్మంటే ఇస్తాం.
నీళ్ళు లేక మేము చచ్చిపోతున్నాం.
ఏమవుతాను కావున మరి ఇంద్రమ్మ పథకంలో మొత్తం అద్దు లేదు, సూదు లేదు. మరి మాకు నీళ్ళ లేవు, లైట్ల లేవు, రోళ్ళ లేవు. వీడికి 5-6 ఏళ్ళు అవుతుంది. రోళ్ళు చేస్తామంటారు, రోళ్ళు లేవు, మోర్లు లేవు. ఇప్పుడు మోర్లు అయితే తొక్కు కూడా పోవడవుతుంది నీళ్లు. మరి ఆ మోర్ల గతి ఏంది, మా పాములేంది, లెక్కేంది, తర్వాత ఏంది? ఏదన్నా అంటే అయితే అయితే అంటారు అంతే.
మేము లేని వాళ్ళమేనా
చుట్టుముట్టు పల్లెటూర్లలోనేమో
ఆకలి పట్టుకొని ఉన్నాము. ఆ పిల్ల అన్నాడు.
చుట్టుముట్టు పల్లెటూర్లలోనేమో మంచిగా ఉంది. ఇది మండలం అయ్యేపటికేనా మండలం మీటర్లు ఫిట్ చేసుకున్న వాళ్ళ దగ్గర డబల్ డబల్ వసూలు చేస్తారు. మరి మేము సుధా ఎడికెళ్ళి తెచ్చి కడతాము? కట్టరాదు, మాకు కట్టరాదు. అందరు మీటర్లు తెచ్చుకున్న వాళ్ళకి బిల్లు చేస్తేనే మేము సుధా బిల్లు కడతాం. ఎవరి దాకా మేము కట్టాం. మరి ఇక మేము సుధా ఊరుకుంటాం.
అట్లా కాదమ్మా, ఏదైనా ఒకటి కానీ నీళ్ళది మొదలు కానీ నీళ్ళది మొదలు అయినా ఒకటి వేరే మాట మాట్లాడుకున్నామని నడుతుంది.
కడతాము? ఏదన్నా అంటే ముంగట వాళ్ళ ఊర్లో కొడతారు. లేకుంటలేదు.
ఒక్కటి పాట పాడతాడు ఏమన్నారు? అన్నీ అయినాయి ఇందిరమ్మ కాలనీలో అని అన్నారు.
ఏం కాలేదు, అందరికి మీటర్లు ఇండ్రి, అందరికి నల్లాలు ఇండ్రి, ఎవరి నీళ్ళ మీకు ఆధార్ కావాలంటే అట్లా తీసుకోండి.
తాగటానికి నీళ్ళు దొరకలేవని ఓ దిక్కు అయితే నీవేమో.
నల్లాలు ఇవ్వమంటే ఇంత లేకపోతే ఆధార్ కానీ ఇదైతే పద్ధతి కాదు.
ఇందిరమ్మ కానీ
మమ్మల్ని మోసపుచ్చుకోకుండా మేము అడవిలో ఉన్నాం.
పేరుకు లేదు.
మాకైతే నీళ్ళకైతే.